గత నాలుగు సంవత్సరాల నుంచి అనగా నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగులో అరాచక అవినీతి అక్రమాల కుంభకోణాల వైసీపీ పార్టీని రాష్ట్ర ప్రజలు ఓటు ద్వారా తరిమికొట్టిన పుట్టినరోజు, రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు ఎన్డీఏ కూటమి గెలిపించుకున్న రోజు ఇదే రోజు అంటూ సత్యవేడు నియోజకవర్గం టీడీపీ కోఆర్డినేటర్ శ్రీపతి బాబు మీడియాతో అన్నారు. నిజంగానే ప్రజలు ఎంతో తెలివైన వారిని, అందుకే ఓ మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారంటూ ఆయన అన్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచారంటూ చెప్పారు. త్వరలోనే తల్లికి వందనం, రైతు భరోసా రుణాలు, రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఇలా సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ ముందుకెళ్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా అని అంటున్నారు. సూపర్ సిక్స్ పథకాలు తప్పకుండా సీఎం అమలు చేస్తారని భావిస్తున్నామన్నారు. ప్రస్తుతం వైసీపీ అధినేత ఎన్డీఏ పరిపాలన చూసి ఈర్ష్యతో ద్వేషంతో ఓర్వలేక ప్రజలకు వెన్నుపోటు అనే డ్రామాకి తెరలేపారని, దీనిని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేసే డ్రామాలు మాయమాటల్ని ప్రజలందరూ నమ్మే స్థితిలో లేరని ఆయన అన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి ఈ రాష్ట్ర ప్రజలు నివ్వెరపోతున్నారు. ముఖ్యంగా ఈ రోజుటికి ఒక సైకో నుండి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర ప్రజలు కాపాడుకున్నారు. ఒక సైకో ప్రభుత్వం నడుస్తున్నది గత సంవత్సరం ముందు. ఆ సైకో నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకున్నందుకు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుపుతున్నందుకు ఈ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటే, వైసీపీ పార్టీ వారు గత ప్రభుత్వంలో చేసిన కుంభకోణాలు ఈ వెలుగు తీస్తుంటే ఇవి ఎక్కడ మన బండారం బయటపడుతుందోనని ఒక ఉద్దేశంతో ఒక చీప్ కార్యక్రమం, వెన్నుపోటు కార్యక్రమం అనే కార్యక్రమాన్ని ఈరోజు వైసీపీ పార్టీ చేపడుతుంది. నిజంగా వైసీపీ పార్టీ నేను అడుగుతున్నాను, అధినేతను అడుగుతున్నాను, ఆ పార్టీలో ఉన్న పెద్ద నాయకులను అడుగుతున్నాను, మీరు సమాధానం చెప్పాలి. వెన్నుపోటు అనే పదానికి మీ అధినాయకుడు తాత రాజారెడ్డి నుంచి మొదలైంది. ఆయన మా వెరైటీస్లో జింక కృష్ణమూర్తి అనే ఒక నాయకుడి దగ్గర ఈయన పనిచేస్తూ ఉంటే, పార్ట్నర్గా ఉంటే రాజారెడ్డి ఆయన్ని చంపించి ఆయన ఆ వెరైటీస్ని స్వాధీనం చేసుకున్నారు. అంటే అప్పుడు ఆ బీసీ నాయకుడిని వెన్నుపోటు పొడిచింది మీ తాత కదా అని అడుగుతున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ సప్లా నిధులన్నీ దారి మళ్లించింది వైఎస్ రాజశేఖర రెడ్డి. దారి మళ్లించి ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ అందరూ కూడా వెన్నుపోటు పొడిచింది మీ నాయకుడు నాన్న రాజశేఖర రెడ్డి కదా అని అడుగుతున్నాను. అంతెందుకు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక కార్యక్రమం చేపట్టారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి మరణానికి రిలయన్స్ వారు కారణం అని చెప్పి వాళ్ళ మాల్స్ పగల కొట్టించారు, వాళ్ళ పెట్రోల్ బంకులు పగల కొట్టించారు. అదే రిలయన్స్ వారికి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పరిమళ్ నత్వాని అనే అతనికి రాజ్యసభ ఇచ్చారంటే మీ నాయకుడు మీ వాళ్ళ తండ్రికి వెన్నుపోటు పడవలేదా అని నేను అడుగుతున్నాను. అంటే కనీసం బతుకున్న వాళ్ళ సంగతి పక్కన పెడితే ఆత్మలకు కూడా వెన్నుపోటు పొడిచే చరిత్ర మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాను. ఒక కుటుంబ వ్యవస్థ అంటే ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు ఒక పవిత్రమైంది. ఈరోజు తన చెల్లిని, తన తల్లిని ఇద్దరిని కూడా ఇంటి నుంచి బయటకు గెంటేసి ఒక కుటుంబ వ్యవస్థకి వెన్నుపోటు పొడిచింది మీరు కదా అని అడుగుతున్నాను. తన తండ్రి బాబాయ్ ఆయన వివేకానంద రెడ్డి గారు చేమకు కూడా హాని తలపెట్టినటువంటి వ్యక్తిని చంపిన వ్యక్తుల్ని కాపాడుతూ ఒక రక్త సంబంధానికి వెన్నుపోటు పొడిచింది మీరు కదా అని అడుగుతున్నాను. వెన్నుపోటు గురించి మాట్లాడేది మీరా? ఏమని వెన్నుపోటు పొడిచిందని మాట్లాడుతున్నారు అంటే మీలాగా మేము అభివృద్ధిని అంటే కుంటుపరచలేదు. ఎంతసేపు సంక్షేమ పథకాలని చెప్పి భిక్షగాళ్లకు మనం వేసినట్టు వేసి మేము ఏదో ఉద్ధరించాము ఈ రాష్ట్రాన్ని అని మీరు అనుకుంటున్నారు. సంక్షేమము, అభివృద్ధి అనేటివి రెండు సమపాలలో చేయగలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో చూస్తున్నాం, గతంలో పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. ఈ రోజు అదే పంచాయతీ వ్యవస్థకి గ్రామ పంచాయతీలకు తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై కోట్లు ఇచ్చి ఈ రోజు బ్రహ్మాండంగా దాన్ని నెరవేర్చారు. ఈ రోజు ఏ గ్రామం వెళ్ళినా సిమెంట్ రోడ్లు కనబడుతున్నాయి, ఏ గ్రామం వెళ్ళినా ఎనిమల్ షెడ్స్ కనబడుతున్నాయి, ఎక్కడికి వెళ్ళినా మనం ఇరిగేషన్లో చెరువులో బ్రహ్మాండంగా పూడికతీతలు చేస్తున్నారు. అభివృద్ధి ఎట్లా సేమ్ టైం సంక్షేమం రెండూ కూడా సమపాలలో ఉండాలి. మీరు ఏమని వెన్నుపోటుని మీరు పెడుస్తారు? ఆ రోజు విజయమ్మని ఓడి ఓడిపోయింది వైజాగ్లో, మీ జగన్మోహన్ రెడ్డి ఓడించడం ఇప్పుడు అనుమానించాల్సిన పరిస్థితి. ఎందుకంటే విజయమ్మను ఓడించిన ఈ రోజు ఇంట్లో నుంచి గెంటేసిన వ్యక్తి ఆ రోజు మీ తల్లిని కూడా మీరే వెన్నుపోటు పొడిచి ఓడించారని మేము తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా వెన్నుపోటుకు పేటెంట్ ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్.